Hi friends, welcome to our channel. కేవలం అరకప్పు ఉప్మా రవ్వతో మనం ఇంటిల్లిపాదికి నచ్చేలాగా దివాళీకి స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో వన్ కప్పు పాలను తీసుకుందాము. ఈ పాలు అనేది కాగిన తర్వాత దీనిలో ఒక అరకప్పు బొంబాయి రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ, దీన్ని కూడా వేసేసుకొని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. మనకి ఇది త్వరగానే దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాము. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకుందాము. ఇలా ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి చల్లారనిద్దాము. అలాగే వేరొక ప్యాన్లో వన్ కప్ షుగర్ని అలాగే వన్ కప్ వాటర్ని తీసుకొని షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలండి. మనకి దీనికి పాకం ఏమీ అవసరం లేదు. మనకి షుగర్ సిరప్ అనేది కొంచెం చిక్కబడితే సరిపోతుందండి. కొంచెం ఇలాచీ కూడా వేసేసుకుందాము. గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా అండి, అలా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ మైదాని కానీ లేదంటే మిల్క్ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకి ఈ పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే మధ్య మధ్యలో ఇలా పాలను యాడ్ చేసుకుంటూ చూడండి మనం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న దాంట్లో నుంచి ఇలా చిన్న చిన్న బాల్లాగా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. మనం ఇలా రెడీ చేసుకోవాలి మిగతా వాటిని అన్నిటిని కూడా, లేదంటే అలాగే రౌండ్గా కూడా ఉంచేసుకోవచ్చు. అన్నిటినీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం రెడీ చేసిన వాటిని ఈ విధంగా వేసేసుకొని మనం వేయగానే వీటిని రెండో వైపుకి తిప్పకూడదండి. ఒక నిమిషం పాటు అలా ఉంచి తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న షుగర్ సిరప్ అనేది వేడిగా ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చండి. చల్లారిందంటే కొంచెం షుగర్ సిరప్ని వేడి చేసుకొని మనం రెడీ చేసుకున్న వాటిని అందులో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయాలండి. హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసిన తర్వాత మనకి ఎంతో యమ్మీగా ఉండే బొంబాయి రవ్వతోటి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మనం చాలా సింపుల్గా దీన్ని రెడీ చేసుకోవచ్చండి. నా ఛానల్ సబ్